Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. ఈ సృష్టిలో అన్ని జన్మల కంటే కూడా మానవ జన్మ ఉన్నతమైనది, ఉత్తమమైనది. ఈ సృష్టిలో ఏ ప్రాణికి లేని మేధాశక్తిని, ఆలోచనా శక్తిని, స్పందించే హృదయాన్ని, మనస్సును ఆ దేవుడు మనిషికి ఇచ్చాడు. కానీ రాను రాను ఈ మనిషి తను మనిషిని అనే స్పృహను కోల్పోతున్నాడు, మానవత్వాన్ని మర్చిపోతున్నాడు, రాను రాను ఒక ఉన్మాదిలా తయారవుతున్నాడు. ప్రేమించలేదని ఉన్మాదం. తను ప్రేమించిన యువతి తనను ప్రేమించలేదని యాసిడ్తో దాడి, హత్యా ప్రయత్నం. ఇది నిజంగా ప్రేమేనా? నిజంగా ప్రేమే అయితే ప్రేమ ఎప్పుడూ కూడా త్యాగాన్ని కోరుతుంది, నిస్వార్థమైనది ప్రేమ. కానీ ఇది ఒక రకమైన ఉన్మాద చేష్టలాగా కనిపిస్తుంది, ఒక ఉన్మాద క్రీడలాగా కనిపిస్తుంది. సోషల్ మీడియా ఉన్మాదం, ఇది ఇంకొక రకమైన ఉన్మాదం. ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చింది. సోషల్ మీడియా ద్వారా కొంతమంది ఉన్మాదుల వికృత హింసాత్మక ప్రేలాపనలు, అసభ్యకరమైన సంభాషణలు, హింసాత్మక ప్రేరేపణలు, పసిపిల్లల మీద కూడా వీరి వికృత విపరీత చేష్టలు, పోస్టింగులు వైరల్ అవడము, తండ్రి కూతురు సంబంధం మీద కూడా అసభ్యకరమైన పోస్టులు, ఇదో రకమైన ఉన్మాద చేష్టే. ఈ విధంగా సోషల్ మీడియా ద్వారా కూడా చెలరేగిపోవడము ఒక రకమైన మనిషి యొక్క ఉన్మాద క్రీడే. ఇక అతి ఘోరమైనది పసిపిల్లల పైన వీరి ఉన్మాద చేష్టలు. 3-4 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలపైన కూడా అత్యాచారాలు. సభ్య సమాజము అసహించుకునే విధంగా పసిపిల్లలపైన మానభంగాలు, హత్యలు. అసలు సభ్య సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉండడానికి కూడా అనర్హులు. ఇక మనుషుల మధ్య వర్గ విభేదాలు, ఒకరినొకరు కొట్టుకు చంపుకునే ఉన్మాదం. ఎప్పుడో ఆది మానవుల కాలములో ఆ జాతి మనుషులను చంపకు తినేవారంట. మరి అలాంటి చర్యలు ఇప్పుడిక ఆధునిక సభ్య సమాజంలో కూడా మనము చూస్తున్నాము. ఈ మధ్యనే మణిపూర్లో కొందరు మనుషులు రాక్షసులుగా ప్రవర్తించి 2 సంవత్సరాల బాలుడి తలా చేతులు నరికి హత్య చేశారు. ముగ్గురు బిడ్డల తల్లి అయిన ఓ మహిళపై కాళ్ళు చేతులపై మేకులు కొట్టి దారుణంగా హింసించి చంపేశారు. సభ్య సమాజం ఎటు పోతోంది? ఇలాంటి మానవులతో పోల్చితే మన పురాణాల్లో ఉన్న రాక్షసులే, అసురులే ఎన్నో రెట్లు నయమనిపిస్తుంది. వారు కూడా ఇలాంటి ఘోరాలు చేయలేదు. ఇంతటి దుర్మార్గానికి పాల్పడినట్లుగా మన పురాణాల్లో కూడా కనిపించరు ఆ అసురులు. ఇక 2 రోజుల క్రితము కేరళలో జరిగిన ఒక సంఘటన. ఈ వీడియో దాదాపు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. ఇది ఇంకో రకమైన పైశాచిక ఆనందం. ఒక కారు వెనుక వస్తున్న అంబులెన్స్కు సైడ్ ఇవ్వకుండా దాదాపు 2 కిలోమీటర్ల మేర ఆ అంబులెన్స్ని దారి ఇవ్వకుండా సతాయించింది. ఆ కారు డ్రైవర్ అసలు మనిషేనా? మానవత్వం ఉందా? అసలు అంబులెన్స్లో ఒక మనిషి ప్రాణాల కోసం పోరాడుతున్నాడు అనే ఇంగిత జ్ఞానం కూడా ఆ కారు డ్రైవర్కి లేదా? ఆ తరువాత పోలీసులు ఆ కారు యజమాని పైన 2,50,000 రూపాయలు పెనాల్టీ కూడా వేశారనుకోండి, అది వేరే విషయము. కానీ ఇలాంటి పైశాచిక ఆనందము మనుషులలో ఎందుకు పెరుగుతోంది అనేసి ఎంతైనా ఆలోచించాల్సిన అవసరము ఈ సభ్య సమాజంలో మనందరిపైన ఉంది. ఇటీవలే హర్యానాలో మరొక సంఘటన. ఒక మహిళా లెక్చరర్ కుర్చీ కింద బాంబు పెట్టి పేల్చారు కొంతమంది విద్యార్థులు. కనీసము గురువు అనే గౌరవము కూడా ఈనాటి విద్యార్థులలో లేకుండా పోతోంది. మరీ ఆశ్చర్యం గొలిపే విషయం ఏమంటే, ఆ బాంబుని ఎలా తయారు చేయాలో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నారంట ఆ విద్యార్థులు. మరి పెద్దల పట్ల, మరీ ముఖ్యంగా గురువుల పట్ల గౌరవము కూడా లేకుండా పోతోంది ఈనాటి యువతకు, విద్యార్థులకు.
ఇలాంటి సంఘటనలు మనము సభ్య సమాజం అనుకుంటున్న ఈ సమాజంలోనే, ఈ సొసైటీలోనే ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. తండ్రి కొడుకుల మధ్య ప్రేమలు లేవు, తల్లి కూతుర్ల మధ్య అనుబంధం లేదు, అన్నదమ్ముల మధ్య ఐక్యత లేదు, అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమలు లేవు. డబ్బు కోసము, ఆస్తుల కోసము ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో హత్యలు ఇలా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే అసలు మనిషి పెంపకములోనే మనకి ఏదో లోపం ఉన్నట్లుగా అనిపిస్తోంది. చిన్నప్పటి నుంచి మనిషి పెరిగే పద్ధతిలోనే ఏవో తప్పులు జరుగుతున్నట్లుగా ఉన్నాయి. ఉచ్చ నీచాలు లేవు, ప్రేమలు అభిమానాలు లేవు. అసలు తాను మనిషిని అనే స్పృహను కోల్పోతున్నాడు. రాను రాను ఒక ఉన్మాదిలా తయారవుతున్నాడు. తాను ఒక మనిషిని అనే స్పృహను కోల్పోతున్నాడు. ఒక జంతువులా, అది ఒక క్రూర మృగములా మనిషి తయారవుతున్నాడు. మానవత్వం అనేది మంటల్లో కాలిపోతోంది. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మంది మనుషులకు షేర్ చేయండి. కనీసము మనుషుల యొక్క మనస్తత్వాల్లో కొంతైనా మార్పు వస్తుందని ఈ వీడియో ద్వారా నేను భావిస్తున్నాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.